కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు జన్మదినోత్సవ వేడుకలు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో కాకినాడ నగర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. నగరంలో స్థానిక మెయిన్ రోడ్లో టీడీపీ సీనియర్ నాయకులు బచ్చు శేఖర్ ఆధ్వర్యంలో వ్యాపారులు, రేషన్ డీలర్లు, నాయకులు, కార్యకర్తలు పుట్టినరోజు కేక్ను కట్ చేసి బాణసంచా పేల్చి వేడుకలు జరిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కాకినాడ నగర అధ్యక్షుడు మల్లిపూడి వీరు పాల్గొని కేక్ కట్ చేసి పంచారు. అనంతరం కాకినాడ జీజీహెచ్ నాన్ స్టాప్ బస్టాప్ వద్ద పేదలకు టీడీపీ నాయకులు గెడ్డం పూర్ణచంద్రశేఖర్ ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నగర అధ్యక్షులు మల్లిపూడి వీరు మాట్లాడుతూ కాకినాడ స్మార్ట్ సిటీ ప్రదాత వనమాడి కొండబాబు పుట్టినరోజు సందర్భంగా నగర వ్యాప్తంగా అన్ని డివిజన్లలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. భవిష్యత్తులో ఆయన మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం బచ్చు శేఖర్ మాట్లాడుతూ కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పుట్టినరోజు వేడుకలు గత 4 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నామని, వేడుకలు అంటే హంగు ఆర్భాటాలకు పోకుండా సేవా కార్యక్రమాలు నిర్వహించామని చెప్పే తమ నేత కొండబాబు ఆదేశాల మేరకు పలు సేవా కార్యక్రమాలు పేద ప్రజలకు నిర్వహించడం జరిగిందన్నారు. తమ నాయకుడు ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అమన్ జైన్, తుమ్మల రమేష్, ఒమ్మి బాలాజీ, పంతాడి రాజు, దంగిట్టి సతీష్, పాలెపు నాని, గదుల సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
సంతోషం. ఈరోజు మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారి పుట్టినరోజు. ఈ రోజుని కాకినాడ ప్రజలు అదృష్టమైన రోజు కింద భావిస్తున్నాం మేము. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా మొత్తం వ్యాపారస్తులే కానీ మార్కెట్లో ఉన్న వాళ్ళు కానీ ఏ విధంగా బాధలు పడ్డారు అన్నది అందరికీ తెలుసును. మన ఎమ్మెల్యే కొండబాబు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత బాగా జరుగుతుందంటే ఎంత ప్రజలందరూ సుఖ సంతోషాలుగా ఉన్నారు. దానికి అంతా కారణం మన ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు కొండబాబు గారు. ఈయన ఆధ్వర్యంలో ఒక్క గంజాయి బ్యాచ్ కానీ బ్లేడ్ బ్యాచ్లు కానీ లేకుండా నిర్మించడం జరిగింది. ప్రజలు మరియు వర్తకులు ఎంత ఆనందంగా ఉన్నారంటే చాలా ఆనందంగా ఉన్నారు. మేమందరం కూడా వర్తకుల తరపున ఈ రోజుని మెయిన్ రోడ్లో గోల్డ్ మార్కెట్ సెంటర్లో వర్తకులందరితోటి కలిపి ఆ యొక్క సంతోషాన్ని ఆయన పుట్టినరోజున మేము సంతోషంగా ఆచరిస్తున్నాం. ఇది ప్రతిసారి మాకు ఒక 25 ఏళ్ల పాటు ఇలాగే ఉండాలి, కొండబాబు గారే ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఈ రోజుని తల్లిదండ్రులు ఎవరైనా సరే ఇంట్లో ఉండి పిల్లలు బయటికి వెళ్తే కనుక గత ప్రభుత్వంలో ఇంటికి వచ్చేదాకా వాళ్ళ మీద ఎప్పుడు వస్తారా ఏంటా అని ఎదురు చూసేవారు. ఈ రోజుని అదే విధమైన ఏమీ లేకుండా సుఖంగా తల్లులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈ అందరి మింజువలే ఈయన పుట్టినరోజుని ఆయన ఈ రోజు ఊర్లో లేకపోయినా ఆయన్ని మనం ఆయన ద్వారా మేము చేసుకుంటున్నాం. ఈ అందరికీ ఈ సభాపూర్వకంగా మీ మీడియా మిత్రుల ద్వారా వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా కాకినాడ తరపున మరియు కాకినాడ వర్తకుల తరపున.
రోజు కాకినాడ మెయిన్ రోడ్లో శ్రీ వనమాడి వెంకటేశ్వర గారి పుట్టినరోజు సందర్భంగా వర్తకులందరూ కలిపి ఈరోజు మరి బొత్స శేఖర్ గారి ఆధ్వర్యంలో, అలాగే మన అమన్ జైన్ గారు ఆధ్వర్యంలో మరి కేక్ కటింగ్ కార్యక్రమం పెట్టుకున్నారు. మరి కార్యకర్తలు, నాయకులు అందరి సమక్షంలో ఎంత ఘనంగా ఈ యొక్క కేక్ కటింగ్ కార్యక్రమాన్ని పెట్టుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఉదాహరణకి ఈరోజు కొండబాబు గారు మరి కాకినాడ మెయిన్ రోడ్లో వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ ఇళ్ల మధ్యన వ్యాపారాలు చేసే మధ్యన ఒక వైన్ షాప్ ఉంటే ఆ వైన్ షాప్ వల్ల ఈ యొక్క వైశ్యులందరూ కూడా ఎంతో బాధపడుతుంటే ఆ వైన్ షాపుని మరి ధర్నా చేసి ఆ రోజు మేము అధికారంలో లేకపోయినా వైసీపీ ప్రభుత్వంలో మేమందరం కూడా ధర్నా చేసి ఆ వైన్ షాపుని తీయించడం కూడా జరిగింది. అందువల్ల ఈ యొక్క ప్రజలందరూ కూడా ఎంతో ఆనందం పడ్డారు. అలాగే ఈ యొక్క వర్తకులు అందరూ కూడా ఈ రోజు ఆ వైన్ షాప్ లేకపోవడం చాలా మాకు ఆనందంగా ఉందని చెప్పి ఈ రకంగా వారు ఈ రకంగా కేక్ కటింగ్ చేసి రుణం తీర్చుకున్నారని చెప్పి తెలియజేస్తారు.